श्री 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 छत्रपति शिवाजी महाराज की।
అమ్మా, ఏంటమ్మా కిటికీలుండి చూస్తున్నావు? నువ్వు కూతురుగా, భార్యగా, నేడు తల్లిగా ఉన్న ముస్లింలు ఆలయాన్ని కూల్చడం, హిందువుల్ని హింసించడం చూడలేకపోతున్నావా? రామాయణ భారత కథల్లోని వీరుల శౌర్యాన్ని నీ ద్వారా విన్న నేను వారిని స్ఫూర్తిగా తీసుకొని భరతమాత దాస్య శృంఖలాల నుండి బంధ విముక్తి చేస్తాను. దాదాజీ కొండదేవ్, సమర్థ రామదాసుల శిక్షణలో యుద్ధ విద్యలు నేర్చి గెరిల్లా పంథాలో హిందూ ధర్మ రక్షణకై అహర్నిశలు కృషి చేస్తాను. అమ్మా భవానీమాత, నీ ఆశ అమ్మా భారతావనిని ప్రాణమున్నంత వరకు శాయాశక్తులా పోరాడి నిన్ను కాపాడుకుంటాను. ఓ మరాఠా వీరులారా, సైనికులారా, వినండి. బీజాపూర్ సుల్తాన్ వద్ద నాన్న నన్ను ఉద్యోగిగా ఉన్నప్పుడు నాన్న నన్ను సుల్తాన్ వద్దకు తీసుకెళ్లాడు. నన్ను నాన్న సుల్తాన్కు వంగి నమస్కరించమన్నప్పుడు పరాయి పాలకుల ముందు తల వంచి నమస్కరించడం ఇష్టం లేక ఆ పని చేయడం లేదు. బీజాపూర్ సుల్తాను పంపిన అతని సైన్యాధిపతి అఫ్జల్ ఖాన్ చర్చల కోసం కబురు పంపగా మోసాన్ని గ్రహించి చిన్న బాకు ఉక్కు పిడికిళ్లతో బొడ్లో దాచుకొని కోటలో ఖాను వద్దకు వెళ్ళాను. ఊహించిన విధంగానే ఖాన్ నన్ను పెద్ద తల్వారుతో చంపడానికి జై శివాజీ, భారత్ మాతా కీ. జయంతి ఉత్సవ సందర్భంగా విచ్చేసినటువంటి గ్రామ ప్రజలకు, ఆరెకుల బంధువులకు, వివిధ నాయకులకు అందరికీ మా ఆరెకుల సంక్షేమ సంఘం తరఫున శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఛత్రపతి శివాజీ గురించి రాష్ట్ర సలహాదారు మారుజోడు నరసింహారావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఉత్సవాలను పురస్కరించుకొని మేము ఈ ప్రభుత్వాలను మా ఆరెకుల సంక్షేమం సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం, అభ్యర్థిస్తున్నాం. ఈ యొక్క ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క జన్మదినాన్ని అధికారపూర్వకంగా నిర్వహించాలని గత 25 సంవత్సరాల నుంచి కూడా మేము ఈ ప్రభుత్వాలను, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలను అలాగే మరియు కేంద్ర ప్రభుత్వాలను కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. రెండో డిమాండ్ ఏంటంటే మా కులానికి ఓబీసీ లేదు. ఈ ఓబీసీ కూడా మాకు అతి త్వరలోన ఇవ్వాలనేటువంటి డిమాండ్ మేము గ్రామ కమిటీల నుంచి కూడా రాష్ట్ర కమిటీల వరకు కూడా మేము డిమాండ్ చేసి పార్లమెంట్లో కూడా గౌరవ పార్లమెంట్ సభ్యులు, గౌరవ మాజీ పార్లమెంట్ సభ్యులు బీబీ పాటిల్ గారు కూడా ఈ యొక్క పార్లమెంట్లో కూడా మా యొక్క క్యాస్ట్ గురించి, మా యొక్క ఇబ్బందుల గురించి కూడా ప్రస్తావించడం జరిగింది. సబ్కా సాత్, సబ్కా విశ్వాస్, సబ్కా వికాసిత్ అనేటువంటి ఉద్దేశం రంగాల్లో అభివృద్ధి కావడానికి మా యొక్క విద్యార్థిని విద్యార్థులు ఎన్ఐటీలలో కానీ, ఐఐటీలలో కానీ, ఎయిమ్స్లో కానీ సీట్లు రాకుండా ఓబీసీ సర్టిఫికేట్ లేకుండా చాలా నష్టపోవడం జరుగుతుంది. కాబట్టి ఈ ఓబీసీ సర్టిఫికేట్ను మాకు ఎంత తొందరగా ఇస్తే అంత బాగుంటుందని మేము ఇటు ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఓబీసీ యొక్క అంశం అనేది కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వాలు 2016లోనే అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేసి ఆనాటి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి నేతృత్వంలో ఏకగ్రీవంగా తీర్మానం చేసి పంపించడం జరిగింది. కానీ అక్కడ 3500 కులాలకు సంబంధించినటువంటి ఆ యొక్క బిల్లు, అది ఆ యొక్క కమిషన్ రిపోర్ట్ కూడా సవివరంగా జరగడం జరిగింది. కానీ దాన్ని క్యాబినెట్ సబ్ కమిటీ దగ్గర ఉంది. సబ్ కమిటీ ఆమోదించిన తర్వాత కమిటీలో పార్లమెంట్లో చర్చించి త్వరలోనే ఆర్డినెన్స్ తెస్తారని వాళ్ళు చెప్పారు. కానీ మేము తొందరగా ఆర్డినెన్స్ తీసుకొచ్చి దాన్ని చట్టంగా చేసి మా ఆర్య కులస్తులకు త్వరగా ఓబీసీ ఇవ్వాలని మేము గ్రామం నుంచి ఇక్కడ గల్లీ నుంచి ఢిల్లీ దాకా ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాం.